చూడండి, పిట్ట చనిపోయి ఉంది, ఎండకి తట్టుకోలేక అనుకుంటా పాపం. Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. అన్న శాలరీ ఎంతన్నా నీది అని చాలా రోజుల నుంచి చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. భయ్యా చూడండి, నా శాలరీ ఎంతంటే మూడు పూట్ల కడుపు నిండా తినగలుగుతున్నాను, ఓకేనా. బయటికి వెళ్ళి ఫ్యామిలీతో తిరగగలుగుతున్నాను, ఓకే. ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టగలుగుతున్నాను. సో ఈ నా శాలరీ వచ్చేసి ఇవన్నీ చేయడం కోసం ప్రస్తుతానికైతే నాకు సరిపోతుంది, ఓకేనా. సో ఇదన్నమాట నా శాలరీ. రైల్వేలో ఏంటంటే మీరు ఎక్కువ శాలరీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, ఎందుకంటే రైల్వేలో శాలరీ అనేది చాలా తక్కువ వస్తూ ఉంటుంది, ఓకేనా. ఎలాంటి అప్పులు లేకుండా మీరు ఆరోగ్యంగా ఉంటే, ఓకేనా, ఆ శాలరీ వచ్చే శాలరీ మీకు సరిపోతుంది, ఓకేనా. ఇది నా ఒపీనియన్, మిగతా వారి గురించి నాకు అనవసరం. నా శాలరీ నాకు సరిపోతుంది అన్నమాట, ఓకే. సో ఇది మీకు చెప్పాలనిపించింది చెప్పాను. ఎందుకంటే గైస్ రైల్వేలో ఏంటంటే ఇప్పుడు మన హాస్పిటల్ చూసుకున్నట్లయితే కనుక హాస్పిటల్ ఫెసిలిటీ అనేది మనకి ఇస్తుంది రైల్వే రైల్వే ఓకేనా. అండ్ అలాగే ఎడ్యుకేషన్ ఫెసిలిటీ అంటే పిల్లలకి ఎడ్యుకే ఇద్దరు పిల్లల వరకు ఎడ్యుకేషన్ ఫెసిలిటీ కూడా ఇస్తుంది అన్నమాట. I mean yearly కొంత అమౌంట్ అయితే ఇచ్చేస్తుంది అన్నమాట. సో ఇలా హాస్పిటల్ అండ్ ఎడ్యుకేషన్కి ప్రాబ్లం అయితే ఉండదు, ఓకేనా. సో మిగతా వాటికి శాలరీ వచ్చే శాలరీ సరిపోతుంది. అండ్ రైల్వేలో అతి తక్కువ శాలరీ వచ్చేది ఒకటి గ్రూప్ డి, ఓకేనా. అండ్ అలాగే ఎక్కువ శాలరీ వచ్చే పోస్టులు కూడా చాలా అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా. సో అది ఎవరి లైఫ్ వారిది, ఎవరి శాలరీ వారికి, ఓకే. సో ఇదన్నమాట. ఎండ చూస్తున్నారా, చాలా విపరీతంగా ఉందండి. ఇక్కడ ఫార్టీ త్రీ డిగ్రీస్ అయితే ఉంది చరోదాలో ఎండ. సో బయటికి వచ్చేటప్పుడు తప్పకుండా ముఖానికి గుడ్డ కట్టుకొని రండి, ఓకేనా. కళ్ళద్దాలు వేసుకొని రండి. అండ్ అలాగే డ్యూటీకి అయితే వచ్చేసాను. ఎంత ఎండ అయినా సరే డ్యూటీ మాత్రం చేయాలి కదా. ఈరోజు ఇగోండి చూస్తున్నారా, ఈ లోకోలో నేను పని చేయాలి, ఆపరేషన్స్ అన్నీ చేయాలి, అంటే చెక్ చేయాలన్నమాట. బట్ అంతకన్నా ముందు ఒక పెద్ద ప్రాబ్లం అయితే ఉంది. ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత ఆపరేషన్ చెక్ చేయాలన్నమాట. సో ఏంటంటే కంటిన్యూస్గా ఇక్కడ శాండింగ్ అయితే పడుతూ ఉంది. సో నాతో పాటు ఒక ఎస్ఎస్సి అలాగే ఒక ఎంసీఎం సీనియర్ టెక్నీషియన్ ఉన్నారు. నేను వాళ్ళ కింద ఈరోజు హెల్పర్గా చేయాలన్నమాట. జనరల్ షిఫ్ట్లో ఏంటంటే ఇలానే చూడండి, ఇక్కడ ఒక పిట్ట చనిపోయి ఉంది, ఎండకి పాపం తట్టుకోలేక చనిపోయింది అనుకుంటా. చెట్టు అంత మనిషి ఎండకి తట్టుకోలేకపోతున్నారు పాపం. చిన్న పిట్ట చూడండి మొత్తం చనిపోయింది నీరు లేక. నీరే నీరే మరి ఎండ, ఓకేనా? పక్షులకి నీళ్ళు అవసరం చాలా. సో మీ ఇంటి బయట తప్పకుండా పక్షుల కోసం కొంచెం నీళ్ళు పెడుతూ ఉండండి, ఓకే. అన్నట్టు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను కదా, మీరు అడుగుతూ ఉంటారు అన్న మీకు ట్రావెలింగ్ ఫ్రీనా అని. కొన్ని ట్రావెలింగ్స్ అయితే ఫ్రీనే ఉంటుందన్నమాట. అంటే కొంత కొన్ని కిలోమీటర్స్ అనేవి ఇస్తారన్నమాట. ఈ పరిధిలో ఏంటంటే మనం ట్రావెల్ చేసుకోవచ్చు, పాస్లు ఇస్తారు. అండ్ అలాగే నాలుగు పీటీఓలు ఇస్తారన్నమాట. పీటీఓ అంటే మనం వన్ థర్డ్ పే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇలా సంవత్సరానికి ఇస్తారు. ఇదేంటంటే స్టార్టింగ్లో రైల్వే ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారంటే కొత్తగా జాయిన్ అవుతారు కదా చాలామంది, వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఏంటంటే ఒకే పాస్ ఇస్తారన్నమాట. లైక్ గ్రూప్ డిలో ఎవరైనా స్టార్టింగ్లో జాయిన్ అయితే కనుక ఒకే పాస్ ఇస్తారు, ఓకేనా. సో సో కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటంటే వాళ్ళకి త్రీ పాసెస్ అయితే ఇవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట ఇది. సో ఇదన్నమాట, ఈ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ రోజు ఏంటంటే వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఒక ఎక్స్ప్రెస్ నిలబడి ఉంటుంది రాయపూర్ రైల్వే స్టేషన్లో, దానికి ఎక్కేసాను. యాక్చువల్లీ మీకు ముందు నా లోకల్ ట్రైన్ కనిపిస్తుంది కదా, దాంట్లో వెళ్ళాలి నేను. బట్ ఏంటంటే చలో ఎక్స్ప్రెస్ దొరికింది కదా అని ఎక్కిపోయాను. అదృష్టం కొలది ఏంటంటే నేను ఎక్కడ దిగాలో ఆ స్టాపేజ్లో ఆగిపోయింది ట్రైన్, సిగ్నల్ లేక. సో నేనైతే దిగిపోయాను, నాతో పాటు చాలామంది దిగిపోయారు అన్నమాట. ఇదే అవకాశం, ఎందుకంటే చరోదా నుంచి ఎక్కువ రైల్వే ఎంప్లాయీస్ అనేది వారు ఏంటంటే వర్క్ వర్క్ చేయడం కోసం వెళ్తూ ఉంటారన్నమాట. సో ఇది. అండ్ అలాగే ఇక్కడ లాబీ కూడా ఉంది చరోదాలో. అండ్ లాబీ అంటే ఏంటంటే గూడ్స్ గార్డులు, అలాగే మన assistant loco pilot, loco pilots, running room ఇవన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకుంటారు ఇక్కడేని. సో ఇది మొత్తానికైతే వచ్చేసాం. చాలా ఎండగా ఉందండి బాబు వర్క్ అయితే ఎలా పాపం మనం మేమైతే ఇంకా షెడ్ లోపల చేస్తూ ఉంటాం. ఓపెన్ లైన్లో చేసేవారు చాలామంది ఉన్నారు. లైక్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇలా ఓపెన్ డిపార్ట్మెంట్ చాలామంది ఉన్నారు ఓపెన్లో చేసేవారు. నిజంగా వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి బాబు. వన్ ఎండకి వానకి తట్టుకొని వర్క్ అయితే చేస్తూ ఉంటారు.
दो दिन भी मिल गया गाड़ी कानपुर वाला।
हाँ, अच्छा, बढ़िया।
<laughs> पावर हाउस में रोक दे रहा था, लोकल भी मिल जा रहा था, अब छत्तीसगढ़ भी मिल गया।
సో ఇది గైస్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నా వీడియోలో మీరు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోకండి. రోజువారీ పనులు అంటే నేనేం పని చేస్తాను అండ్ అలాగే నిన్నేమైంది, మొన్న ఏమైంది, ఇక ముందు ఏం జరుగుతుంది, ఇవే చెప్తూ ఉంటాను. బాయ్, ఓకేనా?